Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. ఫిబ్రవరి మూడవ తేదీ రాత్రి రామగిరి మండలం నసనకోట గ్రామంలోని ముత్యాలమ్మ ఆలయంలో గుర్తు తెలియని వ్యక్తుల హుండీ దొంగతనం జరిపారు. ఈ సంఘటనలో ముగ్గురు వ్యక్తులను అరెస్టు చేస్తూ వారి నుండి ఒక మోటార్ సైకిల్, మూడు సెల్ ఫోన్లు, లక్షా డెబ్బై వేల ఏడు వందల పన్నెండు రూపాయల నగదును స్వాధీనం చేసుకున్నట్లు ధర్మవరం డీఎస్పీ హేమంత్ కుమార్ వెల్లడించారు. అనంతరం వారు కార్యాలయంలో విలేకరుల సమావేశంలో సిఐ శ్రీధర్తో కలిసి డీఎస్పీ ఈ కేసు వివరాలను మీడియాకు తెలిపారు. ఈ నెల నాలుగవ తేదీ ఆలయ ఈవో ద్వారా ఫిర్యాదు తీసుకోవడం జరిగిందన్నారు. ఎస్ఐ సుధాకర్ యాదవ్ సంఘటనా స్థలానికి చేరుకుని విషయాన్ని ఉన్నతాధికారులకు సమాచారం అందించారు అని తెలిపారు. ధర్మవరం డీఎస్పీ పర్యవేక్షణలో రామగిరి సీఐ నేతృత్వంలో ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. దర్యాప్తు ప్రక్రియ finger printing squad, dog squad సహాయంతో కేసును పరిశీలించడం జరిగిందన్నారు. సీసీటీవీ ఫుటేజ్ సేకరించి సాంకేతిక ఆధారాలను విశ్లేషించడం జరిగిందన్నారు. ఫోరెన్సిక్ ఇంటెలిజెన్స్ కు సమాచారం సేకరించారు అని తెలిపారు. ఈ చోరీ కేసును చకాచకా టెక్నాలజీ సాంకేతిక పరంగా నిందితుల ఆచూకీ కనుక్కొని అరెస్టు చేయడంలో కీలకంగా వ్యవహరించిన రామగిరి సీఐ శ్రీధర్, ఎస్ఐ సుధాకర్ యాదవ్, సిబ్బంది సుబ్రహ్మణ్యం, బాలకృష్ణ, సాగర్ బాబు, హర్షవర్ధన్ రాజు, దామోదర్, వెంకటేష్, రాజప్ప, శేఖర్, వేణుగోపాల్ రెడ్డిలను జిల్లా ఎస్పీ అభినందిస్తూ రివార్డులు ప్రకటించారు.
హుండీకి సంబంధించిన నగదు తీసుకొని కొంతమంది దుండగులు వెళ్ళిపోతారు. ఇది ఫస్ట్ అఫెన్స్. ఇది అయిన తర్వాత మేము కేసు రిజిస్టర్ చేసి గాలింపు చర్యలు మొదలు పెట్టడము అనేది జరిగింది. ఎస్టర్డే నిన్న గుదిబండలోని మనకి ఇంకో టెంపుల్ థెఫ్ట్ జరుగుతుంది అనమాట. ఈ రెండు థెఫ్ట్లు చేసింది సేమ్ దుండగులే. ఇది మా అనాలిసిస్లోని మేము చేసిన కాల్ డేటా అనాలిసిస్ ఇలాంటివన్నిటిలోని మనకి క్లియర్గా తెలుస్తుంది. సో ఓవరాల్గా మేము లక్ష డెబ్బై వేల రెండు వేల పదిహేడు రూపాయలు అంటే one lakh seventy thousand two hundred and seventeen rupees recover చేసాము. ఇది కాకుండా మనకి ఇందులో విశేషం ఏంటంటే ఇవి తొడుగులు, ఇవి గుదిబండ నుంచి పోయిన తొడుగుల్ని మనం రికవరీ చేయడం జరిగింది. ఇవి కాకుండా మనకి ఇంట్రెస్టింగ్గా కొన్ని నాణేలు దొరికినాయి. క్వార్టర్ డాలర్, కువైట్ నాణెం, అన్నా నాణెం, ఇలా కాకుండా ఒక నాగాభరణం, ఒక ముక్కు పుడక, ఇలాంటివన్నీ మనకి ఈ దుండగుల దగ్గర నుంచి we have recovered అనమాట. సో ఇందులో మెయిన్ నేను చెప్పాల్సింది చెప్పదలుచుకున్నది ఏంటంటే ఇక్కడ యూసేజ్ ఆఫ్ టెక్నాలజీ. ఒక్కసారి మనకి ఈ అఫెన్స్ జరగగానే రాజశ్రీ ఎస్పీ మేడం గారు సీరియస్గా ఈ అఫెన్స్ని తీసుకొని ఒక టెక్ టీమ్ని, ఒక క్రైమ్ టీమ్ని క్రియేట్ చేసి వెంట వెంటనే మనం దీని మీద అనాలిసిస్ చేయాలి, వెంట వెంటనే మనం దీని మీద ఇన్వెస్టిగేషన్ చేసి ఎవరు ఎక్కడి నుంచి వచ్చారు, ఎవరు ఎవరితో మాట్లాడారు, వీటన్నిటి మీద మనం అనలైజ్ చేయాలి అని క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి మా టీంని మోటివేట్ చేసి పంపించడం జరిగింది. సో అదే మోటివేషన్ అండ్ ఇన్స్పిరేషన్తో నేను మా టీం మెంబర్స్కి, అంటే రామగిరి సిఐ గారికి, రామగిరి ఎస్ఐ గారు, వీళ్ళు ఒక టీం ఫామ్ చేసి నా దగ్గర ఉన్న కొంతమంది స్టాఫ్ని పంపించి ఈ టీం కంటిన్యూస్గా మానిటరింగ్లో నుండి ఈ వచ్చిన సీసీటీవీ ఫుటేజ్ అయితేనేమి, లేకపోతే వేరే రకాల ఇన్ఫర్మేషన్ ఏదైతే ఏమి, ఈ ఇన్ఫర్మేషన్ మొత్తాన్ని గ్యాదర్ చేసి మనకి చాలా త్వరగా, ఎంతగా ఎంత త్వరగా అంటే ఫిబ్రవరి థర్డ్ అఫెన్స్ జరిగితే this is February tenth. So in less than a week we were able to catch these criminals. వాళ్ళని మీ ముందు చూపించడం కూడా జరిగింది. సో దీని మీద రామగిరి సర్కిల్ సిఐ గారిని ఒక రెండు వాక్యాలు, రామగిరి ఎస్ఐ గారిని ఒక రెండు వాక్యాలు మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను. సో ఓవరాల్గా ఈ అఫెన్స్లోని ఈ అఫెన్స్లోని దొంగలు ఎవరైతే ఉన్నారో వీళ్ళు కర్ణాటక దొంగలు. వీళ్ళు టోటల్ ముగ్గురు ఉన్నారు. ఈ ముగ్గురు రకరకాల పరికరాలు వాడతారు. మెయిన్ ఈ వాడే పరికరము మనకి ఈ రాడ్ అనమాట, గుణపం అంటే ఇది యూజ్ చేశారనమాట. ఇది యూజ్ చేసి ఆ హుండీని ఓపెన్ చేయడం కానీ ఇవన్నీ కానీ జరిగినాయి. వీటన్నిటికి సంబంధించిన ఫ్యాక్ట్స్, సీసీటీవీ ఫుటేజెస్ ఇవన్నీ మేము బాగా అనలైజ్ చేసుకుని ఎవరా దొంగలు ఏంటి అవన్నీ చూసుకొని వీళ్ళని పట్టుకోవడము జరిగింది. సో ఓవరాల్గా ఈ అఫెన్స్లోని ఈ అఫెన్స్లోని దొంగలు ఎవరైతే ఉన్నారో వీళ్ళు కర్ణాటక దొంగలు. వీళ్ళు టోటల్ ముగ్గురు ఉన్నారు. ఈ ముగ్గురు రకరకాల పరికరాలు వాడతారు. మెయిన్ ఈ వాడే పరికరము మనకి ఈ రాడ్ అనమాట, గుణపం అంటే ఇది యూజ్ చేస్తారనమాట. ఇది యూజ్ చేసి ఆ హుండీని ఓపెన్ చేయడం కానీ ఇవన్నీ కానీ జరిగినాయి. వీటన్నిటికి సంబంధించిన ఫ్యాక్ట్స్, సీసీటీవీ ఫుటేజెస్ ఇవన్నీ మేము బాగా అనలైజ్ చేసుకుని ఎవరా దొంగలు ఏంటి అవన్నీ చూసుకొని వీళ్ళని పట్టుకోవడము జరిగింది.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Gottipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.